మేము ఇంకా కొబ్బరికాయ కొట్టలేదు, కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం. కళ్ళు చెదిరిపోతున్నారా బాబాయ్. హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే గిరి ప్రదక్షిణకి వచ్చాము. ఇప్పుడు టైం ఎంత అయింది? టైం వచ్చి 8 అయ్యింది. ఎలా జరుగుతుంది అనేది మొత్తం వీడియో తీసి చూపిస్తాను. చలో గోవిందా గోవిందా అంటే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇటు నుంచి నడుస్తుంటే అటు నుంచి అంబులెన్స్ మీద పేషెంట్ వెళ్ళిపోతున్నారు. వామ్మో, మామూలు లేదు జనాలు. చూడండి ఫ్రెండ్స్, అన్నదానంకి క్యూ ఇక్కడ ఉంది. హనుమంతవాక వచ్చాం ఆల్మోస్ట్, అదే కైలాసగిరి. చూడండి ఇక్కడ ఉంది అన్నదానం. అది సింహాచలం నుంచి చూస్తే ఇది ఒక్కటే ఉంది ఇక్కడ. ఓ my God, బాగుంది. ఇప్పుడే మద్దిలపాలెం అయితే చేరుకున్నాము. ఓ బాబు, ఒకసారి చూడండి వ్యూ ఎలా ఉంది. ఓ my God. మనం సింహాచలం దగ్గర అయితే పాత కొత్త స్టార్ట్ అయ్యాము. హనుమంతవాక 14 కిలోమీటర్లు, 14 కిలోమీటర్స్ 2.5 అవర్స్ పట్టింది రావడానికి. ఇంకా 40% అయ్యింది, ఇంకా మిగతా 60% నడాలి. సముద్రం దగ్గర వ్యూ. పెట్రోల్ బంక్ సగం దూరం అయితే వచ్చాం ప్రెసెంట్.
అంబులెన్స్ కొద్దిగా ప్లేస్ ఇచ్చానమ్మా. మీరు లెఫ్ట్ గా తిరిగినమ్మా బాగా. ఎలా ఆ అంబులెన్స్ వెనక వెళ్ళిపోండి.
ప్రజెంట్ టైం వచ్చి 2:15 అవుతుంది. తాటి చెట్ల పాలెం దాటాం. అమ్మయ్య, ఎంత టైంకి వెళ్తామో తెలియదు. మా ప్రజెంట్ 4:30 అవుతుంది మార్నింగ్. గంట సేపు రెస్ట్ తీసుకుని బయలుదేరాక 4:30కి వచ్చాం. శవాలు అయిపోంటారు, మామూలు లేదు.
స్టార్ట్ అయినప్పుడు కొన్నాము, ఎంత 80 రూపాయలు అయ్యింది.
బట్
పెద్ద బొక్క, 3-4 స్ప్రేలకి అయిపోయింది.
3-4 కాదు, 2.
రెండు కాళ్ళకి రాయదు, ఒక్క కాలు రాస్తే రెండో కాళ్ళకి మరి సరిపోలే. మార్నింగ్ 4:30కి ఎన్ఏడి దగ్గర శవాలు అయిపోయారు. అమ్మా. మా మిల్క్ తమ్ముడు. ఇంకా ఇక్కడ నుంచి 7 km అంటే మన కొత్తూరు నుంచి నివగాం బ్రిడ్జ్ దాటినంత దూరం. అది నడిస్తే మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. ప్రజెంట్ అయితే మేము ఎన్ఏడి దగ్గర ఉన్నాము. ఇక్కడైతే నడలేదు అనమాట సింహాచలం వరకు. ఇంక 7 కిలోమీటర్లే ఉంది కదా. ఇక్కడ నుంచి నడలేని వాళ్ళు ఆ ఆటోలోకి అటు వెళ్ళిపోతారు. యాక్చువల్గా అయితే గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్లు కాదు, 36 కిలోమీటర్లు. బాబోయ్ ప్రాణం లేచిందిరా బాబోయ్ చూడగానే. ఈ ఆటోలో ఒకటి. నిన్న నైట్ 8:30కి బయలుదేరాము, 5:15 అవుతుంది. మార్నింగ్ అయిపోయి ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవ్వలేదు. చూడండి ప్రాణం లేచింది ఇప్పుడేనే.
ఇది తింటే ఇంకా లేస్తుంది.
చాలా బాగుందిరా.
ఓ వీడియో.
ఫేస్ మీద మార్నింగ్ ఎండ తగిలింది. నాన్ స్టాప్గా నడిస్తే చూడండి, రాత్రి 9 బయలుదేరాం, ఇప్పుడు 6, 6:30 అవుతుంది. Wow beautiful. Sai.
సహాయం.
ఫైనల్ గాయస్, గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయ్యింది. నైట్ 8:30కి బయలుదేరాము, ఇప్పుడైతే మార్నింగ్ 7:30 అవుతుంది. మొత్తం కలిపి 11 గంటలు పట్టింది గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడానికి. 11 గంటలు 38 కిలోమీటర్స్, 38 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ అయితే జరిగింది.